Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా చదవాలో తెలుసుకుంటూ ప్రతి గ్రామర్ పాయింట్ని అర్థం చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: the infirmities in the SIR of electoral rolls. Infirmities అంటే లోపాలు, ఇన్ఫర్మిటీ అంటే లోపం, ఇన్ఫర్మిటీస్ అంటే లోపాలు. ఇక్కడ ఇన్ఫర్మిటీస్లో వచ్చినటువంటి మొదటి అక్షరం అచ్చు శబ్దం కాబట్టి మనం ఇన్ఫర్మిటీస్ అని పలుకుతున్నాం కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి డెఫినెట్ ఆర్టికల్ని ది అని పలకాలి. The infirmities in the SIR of electoral rolls. SIR అంటే special intensive revision. Electoral rolls అంటే ఓటర్ల జాబితా. ఓటర్ల జాబితా యొక్క ఎస్ఐఆర్లోని లోపాలు. ఎలక్టోరల్ రోల్స్ అంటే ఓటర్ల జాబితా. The special intensive revision of electoral rolls ordered by the Election Commission of India in 12 states and union territories, Tamil Nadu, Kerala, West Bengal, Uttar Pradesh, Madhya Pradesh, Rajasthan, Chhattisgarh, Goa, Gujarat, Puducherry, Andaman and Nicobar Islands, Lakshadweep, where elections are due, has provoked strong protests from some state governments. Some have challenged it in the Supreme Court of India. The Special Intensive Revision of Electoral Rolls ordered by the Election Commission of India in 12 states and Union Territories. Special Intensive Revision of Electoral Rolls. ఈ ఓటర్ల జాబితా యొక్క special intensive revision, electoral rolls అంటే ఓటర్ల జాబితా, ordered by the Election Commission of India in 12 states and union territories. ఈ ఎలక్టోరల్ రోల్స్కి మరియు ఆర్డర్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్ వాళ్ళు ఎందుకు రాయలేదంటే వారు చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇలాంటివి రాయలేదు. ఇవి రాయకపోయినా అర్థాలు ఏం మారవు కాబట్టి. ఓటర్ జాబితా యొక్క స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఆదేశించబడింది ఎవరి చేత? By the Election Commission of India. భారత ఎన్నికల సంఘం చేత ఆదేశించబడినటువంటి లేదా భారత ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి special intensive revision of ఎలక్టోరల్ రోల్స్ లేదా ఎన్నికల జాబితా in 12 states and union territories, 12 రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలలో. అవి వరుసగా ఏంటంటే తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ Islands and Lakshadweep. Where elections are due. ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే ఎన్నికలు జరగాల్సి ఉన్నాయో అవే ఈ రాష్ట్రాలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. ఎలక్షన్స్ are due అంటే ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇక్కడ డ్యూ అంటే జరగాల్సి ఉంది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the special intensive revision of electoral rolls. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే the special intensive revision of electoral rolls ordered by the Election Commission of India in 12 states and union territories. ఇదంతా సబ్జెక్ట్. ఇది సింగులర్ ఏకవచనంగా ఉంది. ఎందుకు ఏకవచనంగా ఉందంటే భారత ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి special intensive revision of electoral rolls లేదా ఓటర్ల జాబితా అని చెప్తున్నాం కాబట్టి. ఎందుకు సింగులర్గా చెప్పామంటే 12 రాష్ట్రాలు మరియు కేంద్ర పాలిత ప్రాంతాలలో భారత ఎన్నికల సంఘం ఆదేశించినటువంటి special intensive revision of electoral rolls లేదా ఓటర్ల జాబితా అని చెప్తున్నాం కాబట్టి సింగులర్ ఏకవచనంగా ఉంది. ఓటర్ల జాబితా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి మళ్ళీ ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేది హ్యాజ్ రావడం జరిగింది. హ్యాజ్ ప్రొవోక్, ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has plus V3. The special intensive revision of electoral rolls ordered by the Election Commission of India in 12 states and union territories అనే సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ప్రొవోక్డ్ అనేది V3. Has provoked రేకెత్తించాయి. Strong protests తీవ్రమైనటువంటి నిరసనలు రేకెత్తించాయి. ఫ్రమ్ సమ్ స్టేట్ గవర్నమెంట్స్ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాల నుండి తీవ్రమైన నిరసనలను రేకెత్తించాయి. సమ్ అంటే ఇక్కడ కొందరు, ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది. Have challenged కొందరు సవాలు చేశారు. ఇట్ దానిని, ఇట్ అంటే special intensive revision in the Supreme Court of India. భారత సుప్రీంకోర్టులో కొంతమంది సవాల్ చేశారు. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. సమ్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, ఛాలెంజ్డ్ అనేది V3. ఇక్కడ సమ్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. In the Supreme Court of India, భారత సుప్రీంకోర్టులో కొందరు సవాల్ చేశారు. The SIR was conducted in Bihar earlier beginning in June.
The assembly election has just been held in the state. The SIR was conducted in Bihar earlier. బీహార్లో ఎస్ఐఆర్ని ముందుగా నిర్వహించారు లేదా బీహార్లో ఎస్ఐఆర్ ముందుగా నిర్వహించబడింది అని కూడా చెప్పొచ్చు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. నేను ఇలా టెన్స్ చెప్పగానే యాక్టివ్ వైజ్లో ఉందా ప్యాసివ్ వైజ్లో ఉందా అని చెప్పగానే మీరు ఇమీడియట్గా దాని యొక్క స్ట్రక్చర్ నోట్ చేసుకోగలగాలి. The SIR అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, కండక్టర్ అనేది V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇన్ బీహార్, బీహార్లో ఎర్లియర్ ముందుగా దీన్ని నిర్వహించారు. ఎవరు నిర్వహించారో మనకు అనవసరం కాబట్టి సబ్జెక్ట్ అవసరం లేనప్పుడు మనం దానిని ప్యాసివ్ వైజ్లో రాయాలి. సబ్జెక్టు తెలిసి ఉన్నప్పుడు మనం దాన్ని యాక్టివ్ వైజ్లో రాయాలి. బిగినింగ్ ఇన్ జూన్, జూన్ ప్రారంభంలో బీహార్లో ఎస్ఐఆర్ ముందుగా నిర్వహించబడింది లేదా ఎస్ఐఆర్ని ముందుగా నిర్వహించారు. The assembly election has just been held in the state. రాష్ట్రంలోని అసెంబ్లీ ఎన్నికలు ఇప్పుడే జరిగాయి. The assembly election శాసనసభ ఎన్నిక has just been held in the state. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. చాలా ఇంపార్టెంట్, మీకు స్ట్రక్చర్ ఇమీడియట్గా రాయగలగాలి. The assembly election అనేది ఆబ్జెక్ట్, యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది స్ట్రక్చర్లో యాజ్ it ఈస్గా ఉంటుంది, హెల్డ్ అనేది V3. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. ఇన్ the state అంటే ఇప్పుడే జరిగాయి, అంటే ఈ మధ్యనే జరిగాయి. ఇన్ the state రాష్ట్రంలో. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు స్ట్రక్చర్లు ప్రతి ఒక్కటి బై హార్ట్ చేయాలి, తప్పకుండా బట్టి పట్టాలి. ఎందుకంటే స్ట్రక్చర్స్ అనేవి లైఫ్ టైం మారవు కాబట్టి. మీకు ఇందులో ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఎన్ని హైప్స్ ఈ వీడియోకు ఎక్కువ యాడ్ అయితే అంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. కాబట్టి మీరు వీడియో చూస్తూ లైక్ చేస్తూ హైప్ చేస్తూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాను. నేను ఈ వీడియోలను నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నా వీడియోలు అప్డేట్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని యాడ్ చేశాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. The opposition had opposed the SIR in Bihar on various grounds which included the haste with which such a massive exercise was sought to be done.
The opposition had opposed the SIR in Bihar on various grounds. The opposition ప్రతిపక్షం, హ్యాడ్ అపోజ్డ్ వ్యతిరేకించింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. గతంలో చాలా రోజుల క్రితమే దీన్ని వ్యతిరేకించారు కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క structure subject plus had plus V3. The SIR special intensive revision వ్యతిరేకించింది ప్రతిపక్షం, ఇన్ బీహార్ బీహార్లో, ఆన్ వేరియస్ గ్రౌండ్స్ వివిధ కారణాలపై, వివిధ కారణాల ఆధారంగా ప్రతిపక్షం బీహార్లో ఎస్ఐఆర్ను వ్యతిరేకించింది. ఇక్కడ విచ్ అనేది relative pronoun. Which included the haste. On various grounds అంటే వివిధ కారణాల వల్ల, which included the haste ఆ కారణాల్లో తొందరగా చేసిన విధానం కూడా ఉంది. ప్రతిపక్షం ఎస్ఐఆర్ని బీహార్లో వ్యతిరేకించింది వివిధ కారణాల వల్ల. Which included the haste ఇందులో తొందరగా చేసిన విధానం అనే కారణం కూడా ఉంది. With which such a massive exercise was sought to be done. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆ తొందరతో చేయాలనే ప్రయత్నించడం కూడా ఆ కారణమైంది. విత్ which అంటే దానితో, దేనితో, హేస్ట్ తొందరపాటుతనంతో, సచ్ ఎ మ్యాసివ్ ఎక్సర్సైజ్ అంత పెద్ద కార్యక్రమాన్ని, మ్యాసివ్ ఎక్సర్సైజ్ అంటే ఒక పెద్ద కార్యక్రమాన్ని, was sought to be done తొందరతో చేయాలని ప్రయత్నించడం, సాట్ టు బి డన్ అంత పెద్ద కార్యక్రమాన్ని ఆ తొందరతో చేయాలని ప్రయత్నించడం కూడా కారణమైంది. మొత్తంగా ప్రతిపక్షం బీహార్లో జరిగినటువంటి ఎస్ఐఆర్ను వివిధ కారణాలపై వ్యతిరేకించింది. ఆ కారణాల్లో ఒకటి అంత పెద్ద కార్యక్రమాన్ని అంత తొందరగా చేయాలని ప్రయత్నించడం. The opposition challenged it in the court on the ground that inter alia the ECI's power to conduct such an extensive revision after a summary revision done as recently as in 2024 was unconstitutional. The opposition challenged it in the court. ప్రతిపక్షం దాన్ని కోర్టులో సవాలు చేసింది. The opposition అనేది ఇక్కడ సబ్జెక్ట్, ఛాలెంజ్ అనేది V2, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ప్రతిపక్షం సవాలు చేసింది, ఇట్ దానిని, ఇన్ the court కోర్టులో, ఆన్ the ground that ఈ కారణంతో లేదా ఈ ఆధారంపై, ఏ ఆధారంపై, ఇంటర్ ఏరియా అంటే వాటిలో ముఖ్యంగా ఇతర అంశాలతో పాటు, the ECI's power to conduct, the ECI's power అంటే ఎన్నికల కమిషన్ యొక్క అధికారం, to conduct such an extensive revision అంత విస్తృత పునఃసమీక్ష నిర్వహించడానికి ఉన్నటువంటి అధికారం, కండక్ట్ నిర్వహించడానికి, సచ్ అన్ ఎక్స్టెన్సివ్ రివిజన్ అంత విస్తృత పునఃసమీక్ష నిర్వహించడానికి ఉన్నటువంటి అధికారం, after a summary revision done as recently as in 2024, ఇప్పుడే 2024లో సారాంశ పునఃసమీక్ష చేసిన తర్వాత, ఆఫ్టర్ తర్వాత, సమ్మరీ రివిజన్ అంటే సారాంశ పునఃసమీక్ష, done as recently as in 2024, as recently as in 2024 ఇప్పుడే 2024లో సారాంశ పునఃసమీక్ష చేసిన తర్వాత, వాస్ అన్కాన్స్టిట్యూషనల్ అది రాజ్యాంగ విరుద్ధమని మొత్తంగా ప్రతిపక్షం దాన్ని కోర్టులో సవాలు చేసింది. కారణం ఏంటంటే ఇతర అంశాలతో పాటు 2024లో ఇప్పటికే సారాంశ పునఃసమీక్ష చేసిన తర్వాత కూడా అంత విస్తృత పునఃసమీక్ష చేయడానికి ఎన్నికల కమిషనర్కు ఉన్న అధికారం రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. అన్కాన్స్టిట్యూషనల్ అంటే రాజ్యాంగ విరుద్ధం. ECI's power to conduct such an extensive revision, అంత విస్తృత పునఃసమీక్ష నిర్వహించడానికి ఉన్నటువంటి అధికారం రాజ్యాంగ విరుద్ధమని ప్రతిపక్షం దానిని కోర్టులో సవాలు చేసింది. Although the court made some interim observations and directions to protect the voters' right, the constitutional issues have not been settled. Although అయినప్పటికీ, the court made some interim observations and directions to protect a voter's right, voter హక్కును కాపాడడానికి కోర్టు కొన్ని మధ్యంతర పరిశీలనలు మరియు ఆదేశాలు ఇచ్చినప్పటికీ, the court made some interim observations and directions, court మధ్యంతర పరిశీలనలు మరియు ఆదేశాలు ఇచ్చినప్పటికీ, ఆల్దో అంటే అయినప్పటికీ, the court made చేసింది, మేడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. సమ్ అంటే కొన్ని, ఇంటరిమ్ అంటే మధ్యంతర, అబ్జర్వేషన్స్ పరిశీలనలు అండ్ మరియు డైరెక్షన్స్ ఆదేశాలు, టు ప్రొటెక్ట్ రక్షించడానికి, ఏ ఓటర్స్ రైట్ ఓటర్ హక్కును కాపాడడానికి లేదా రక్షించడానికి కోర్టు కొన్ని మధ్యంతర పరిశీలనలు మరియు ఆదేశాలు ఇచ్చినప్పటికీ లేదా చేసినప్పటికీ, the constitutional issues have not been settled, రాజ్యాంగ సమస్యలు ఇంకా పరిష్కరించబడలేదు, రాజ్యాంగ సమస్యల్ని ఇంకా పరిష్కరించలేదు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. ప్రజెంట్ టెన్స్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V3. The constitutional issues అనేది ఆబ్జెక్ట్ have అనేది ఇక్కడ స్ట్రక్చర్లో ఉంది, ఎందుకంటే ఆబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి. బీన్ అనేది స్ట్రక్చర్లో యాజ్ it గా రాయొచ్చు.
V3 అనేది ఇక్కడ settled. The constitutional issues have not been settled అంటే రాజ్యాంగ సమస్యలు ఇంకా పరిష్కరించలేదు లేదా పరిష్కరించబడలేదు. ఎవరు పరిష్కరించలేదో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఓటర్ హక్కును కాపాడడానికి కోర్టు కొన్ని మధ్యంతర పరిశీలనలు మరియు ఆదేశాలు ఇచ్చినప్పటికీ రాజ్యాంగ సమస్యలు ఇంకా పరిష్కరించబడలేదు. The ECI claimed while justifying the SIR in Bihar that the last SIR had been conducted in 2002-3 with demographic changes since then due to large scale urbanization, migration and death. The ECI claimed, ECI పేర్కొంది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ కామా ఉంది క్లెయిమ్ పక్కన, అలాగే బీహార్ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం సబ్జెక్ట్కు సంబంధించింది, అంటే ది ఈసీఐకి సంబంధించింది. While justifying the SIR in Bihar, బీహార్లోని ఎస్ఐఆర్ను సమర్థిస్తూ ఈసీ పేర్కొంది. బీహార్లో ఎస్ఐఆర్ను సమర్థిస్తూ ఈసీఐ పేర్కొంది. వైల్ ఆ సమయంలో, జస్టిఫైయింగ్ సమర్థిస్తూ, the SIR in Bihar, బీహార్లోని ఎస్ఐఆర్ను సమర్థిస్తూ ఈసీఐ పేర్కొంది. దట్ అని మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the ECI claimed that the last SIR had been conducted in 2002-2003 with demographic changes since then due to large scale urbanization, migration and death. The last SIR had been conducted. చివరిసారిగా జరిగినటువంటి ఎస్ఐఆర్ హ్యాడ్ బీన్ కండక్టెడ్ నిర్వహించారు. ఎవరు నిర్వహించారో మనకు అనవసరం. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ఎప్పుడో గతంలో నిర్వహించారు కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus had plus been plus V3 with demographic changes, జనాభా మార్పులతో, సిన్స్ then అప్పటి నుండి, due to large scale urbanization, migration and death, అప్పటి నుండి పెద్ద ఎత్తున పట్టణీకరణ, వలసలు మరియు మరణాల కారణాల వల్ల జనాభా మార్పులు జరిగాయని ఈసీఐ పేర్కొంది. విత్ డెమోగ్రఫిక్ చేంజెస్ జనాభా మార్పులు జరిగాయి, సిన్స్ then అప్పటి నుండి, డ్యూ టు వలన, లార్జ్ స్కేల్ అర్బనైజేషన్ పెద్ద ఎత్తున పట్టణీకరణ, మైగ్రేషన్ వలసలు, అండ్ మరియు డెత్ మరణాలు. మొత్తంగా బీహార్లో ఎస్ఐఆర్ను సమర్థిస్తూ చివరిసారిగా ఎస్ఐఆర్ను 2002-3లో నిర్వహించారు లేదా నిర్వహించబడింది. అప్పటి నుండి పెద్ద ఎత్తున పట్టణీకరణ, వలసలు మరియు మరణాల కారణాల వల్ల జనాభా మార్పులు జరిగాయని ఈసీఐ పేర్కొంది. Therefore it was necessary to revise the roll comprehensively to reflect the latest demographic picture in the state. Therefore అందువలన, it was necessary అవసరం ఉంది. It was necessary, was అనేది వెర్బ్, టు రివైజ్ అంటే సవరించాల్సి ఉంది. The role జాబితాను, కాంప్రిహెన్సివ్లీ సమగ్రంగా, టు రిఫ్లెక్ట్ ప్రతిబింబించే విధంగా, the latest demographic picture in the state రాష్ట్రంలోని తాజా జనాభా చిత్రాన్ని ప్రతిబింబించేలా జాబితాను సమగ్రంగా సవరించాల్సిన అవసరం ఉందని ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారత ఎన్నికల సంఘం పేర్కొంది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.